నమస్తే అండి. శత్రువును బద్నాం చేయడం ముఖ్యం. ప్రత్యర్థి చేసినటువంటి విమర్శలు ఒక స్థాయి వరకే ప్రజల్లో నమ్మకం ఉంటుంది. అదే శత్రుకూటమి నుంచి ఒకరిని లోబర్చుకొని అతని ద్వారా ఆ శత్రువు గురించినటువంటి లోగుట్టులను, రహస్యాలను అన్నింటినీ బయట పెడితే వాటికి ప్రజల్లో కొంచెం నమ్మకం ఎక్కువగా ఉంటుంది. లోతుగా చెప్పాలంటే శత్రుకూటమిలో కీలకంగా ఉన్నవాడిని లోబరుచుకొని తమ వైపు తిప్పుకొని అతని ద్వారా అబద్ధాలు చెప్పించినా కూడా ప్రజలు వాటిని నమ్మేస్తారు. ఏవి నిజాలో ఏవి అబద్ధాలో మనం ఇతమిద్దంగా తేల్చి చెప్పలేం. కానీ ప్రస్తుతం ఇలాంటి వ్యూహాన్ని అనుసరించడంలో పవన్ కళ్యాణ్ బాగానే సక్సెస్ అయినట్టుగా కనిపిస్తుంది. వైఎస్ఆర్సీపీ మొన్న మొన్నటిదాకా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కీలకంగా ఒక వెలుగు వెలుగుతూ మెలుగుతూ పార్టీ ఓడిపోయిన తరువాత ఒక్కసారిగా ఫిరాయించి జనసేనలో చేరినటువంటి బాలినేని శ్రీనివాసరెడ్డిని ఆ రకంగా వాడుకోవడంలో పవన్ కళ్యాణ్ కృతకృత్యుడు అయినట్టుగానే కనిపిస్తోంది. బాలినేని శ్రీనివాసరెడ్డి ఇప్పుడు జగన్ ప్రభుత్వంలో తాను ఉండగా ఇలా జరిగింది, అలా జరిగింది అంటూ అనేక సంగతులు వెల్లడిస్తున్నారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి గారికి వరుసకు మామయ్య అయినటువంటి బాలినేని శ్రీనివాసరెడ్డి ఒకప్పట్లో ఈ ఈయన్ని బాలినేని శ్రీనివాసరెడ్డిని నెత్తిన పెట్టుకున్నారు జగన్మోహన్ రెడ్డి. పార్టీలో ఎవ్వరికీ ఇవ్వనటువంటి ప్రాధాన్యతను ఆయనకి దక్కించారు, దక్కింది కూడా. కాకపోతే అంతటి ప్రాధాన్యత ఆయన దుర్వినియోగం చేసుకున్నారన్నటువంటి పేరు ఉంది అక్కడ. సొంత జిల్లా మీద కూడా పట్టు లేనటువంటి బాలినేని శ్రీనివాసరెడ్డి కేవలం బంధుప్రీతితో చాన్నాళ్ల పాటు జిల్లా పార్టీ సారథ్య బాధ్యతల్లో ఉంచారు జగన్. అయితే పార్టీ అధికారంలోనికి వచ్చిన తర్వాత ఆయనను విద్యుత్ శాఖ మంత్రిగా చేశారు. అప్పట్లోనే సగము పరిపాలన కాలం అయిపోయిన తర్వాత క్యాబినెట్ను పూర్తిగా మారుతుందని, కొత్త వారికి ఛాన్స్ ఇస్తామని, మంత్రులుగా కొత్తవారు వస్తారని జగన్మోహన్ రెడ్డి ముందే ప్రకటించారు. సుమారు మూడేళ్ల తర్వాత క్యాబినెట్లో మార్పులు జరిగినప్పుడు బాలినేని పదవి పోయింది. తన పదవి పోయినందుకు కాదు కానీ పెద్దిరెడ్డి, బొత్స, బుగ్గన వంటి వారిని అనేక మందిని కొనసాగించడము, తనకు అలాంటి ఛాన్స్ ఇవ్వనందుకు ఆయన అలిగారు. అడపాదడప జగన్ గురించి, పార్టీ గురించి చురుక్కుమనిపించేటటువంటి మాటలు వదులుతూనే ఉన్నారు ఆయన. తీరా ఎన్నికల సమయానికి ఒంగోలు ఎంపీ టికెట్ మాగంటకు కావాలని పట్టుబట్టడము, కుదరదని జగన్మోహన్ రెడ్డి చెప్పడంతో అలగడము, చివరికి రాజీపడి ఎమ్మెల్యేగా పోటీ చేయడము, ఓటమి చెందడం జరిగింది. పార్టీ ఓడిపోవడంతో ఫిరాయించి జనసేన పంచన చేరారు. ఇప్పుడు అయితే ఇప్పుడు పవన్ చేతి అస్త్రంగా మారారా అనేటటువంటి అభిప్రాయం ప్రజల్లో కలుగుతోంది. తాను మంత్రిగా ఉంటూ తనకు తెలియకుండానే ఒప్పందాలు జరిగాయని, తన సంతకాలే లేవని ఇప్పుడు చెబుతున్నారు.
జగన్ క్యాబినెట్లోని మంత్రిగా ఆయన ఇప్పుడు ఏం చెబితే అదంతా నిజమేనని ప్రజలు నమ్మాలా? జగన్ మీద ఆయన ప్రతీకార ధోరణిలో ఉన్నారు కాబట్టి ఎన్ని అబద్ధాలైనా చెప్పడానికి వెనకాడబోరు అన్నటువంటి సందేహం పలువురు పలువురికి కలుగుతోంది. ప్రత్యర్థి పార్టీలోనికి వెళ్ళిపోయిన తరువాత ఆయన మాటలకు విలువ ఉంటుందా? మొత్తానికి బాలినేని ద్వారా అప్పటి సంగతులంటూ చెప్పించడం ద్వారా పవన్ కళ్యాణ్ తన చేతికి మట్టి అంటకుండా శత్రువును భద్రం చేసినట్టు కనిపిస్తుంది. నమస్తే.